నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. మిత్రులారా, వైసీపీకి balineni శ్రీనివాసరెడ్డి పెద్ద తలనొప్పిగా తయారయ్యారు. ఆ పార్టీలో నిత్య అసమ్మతివాదిగా ఆయన మారారు. తరచూ అసంతృప్తి వ్యక్తం చేయడం ఆయనకు పరిపాటిగా మారింది. ప్రతి 2-3 వారాలకు పార్టీ మారుతున్నట్టు లీకులు ఇవ్వటం, తర్వాత పార్టీ మారకపోవడం, ఇదంతా మామూలుగా మారిపోయింది. ఏనాడైతే మంత్రివర్గ విస్తరణలో balineni పదవిని jagan తొలగించారో నాటి నుంచి అసంతృప్తి మాట వినిపిస్తూ ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు balineni పార్టీ మారుతారన్న ప్రచారం పతాక స్థాయికి చేరుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అదే సమయంలో వైసీపీ పెద్దల రంగంలోకి దిగడం, వివాదాన్ని సర్దుబాటు చేయడం రివాజుగా మారింది. ఇప్పుడు కూడా పార్టీ మారుతానని balineni మీడియాకు లీకులు ఇస్తున్నారు. దీంతో తాజాగా jagan నేరుగా రంగంలోకి దిగారు. బాలినేనితో సమావేశమయ్యారు. అయితే balineni తీరుతో విసుగు చెందిన jagan పార్టీలో ఉంటే ఉండు, లేకుంటే వెళ్ళిపో అని చెప్పినట్లుగా ప్రచారం జరుగుతుంది. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు. ప్రకాశం జిల్లాకు చెందిన balineni శ్రీనివాసరెడ్డి జగన్కు సమీప బంధువు. jagan బాబాయ్ ఎవరైతే వైవి సుబ్బారెడ్డి ఉన్నారో ఆయనకు స్వయాన బావైన వైసీపీ ఆవిర్భావ సమయంలో jagan వెంట నడిచారు balineni. వైవి సుబ్బారెడ్డితో కూడా మంచి సంబంధాలు కొనసాగించేవారు. ఆ ఇద్దరూ కలిసి పార్టీ కోసం ఎంతో కష్టపడ్డారు. ప్రకాశం జిల్లాలో వైసీపీ విజయానికి కృషి చేశారు. అయితే ఇప్పుడు వారిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమన్న రీతిలో పరిస్థితి మారింది. కేవలం వైవి సుబ్బారెడ్డి పేరుతో తనకు రాజకీయంగా ఇబ్బంది కలుగుతుందన్నది balineni ఆవేదనట. ఒక విధంగా చెప్పాలంటే వైసీపీలో balineni అలకల నేతగా మారారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత jagan balineni మంత్రివర్గంలో తీసుకున్నారు. దీంతో ప్రకాశం జిల్లాని శాసించారు balineni. ఆ క్రమంలోనే వైవి సుబ్బారెడ్డితో ఆయనకు విభేదాలు ఏర్పడ్డాయి. జిల్లాపై ఆధిపత్యం కోసం ఇరువురు పోటీ పడ్డారు. ఇంతలో మంత్రివర్గాన్ని విస్తరించారు jagan. balineni మంత్రివర్గం నుంచి తొలగించారు. అదే జిల్లాకు చెందిన మరో మంత్రి ఆదిమూలం సురేష్ను మాత్రం కొనసాగించారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యారు balineni. దీని వెనక వైవి సుబ్బారెడ్డి ఉన్నారన్నది ఆయన అనుమానం. అప్పటి నుంచి విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. దీంతో jagan వైవి సుబ్బారెడ్డిని ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా పంపించారు. అయినా సరే బాలినేనిలో అసంతృప్తి తగ్గలేదు. ఎన్నికల ముందు balineni పంచాయతీ చాలా సందర్భాల్లో అప్పటి ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళింది. ముఖ్యంగా ఒంగోలులో ఇళ్ల పట్టాలు అందించాలని balineni షరతులు పెట్టారు. దీంతో jagan స్వయంగా వెళ్లి ఇళ్ల పట్టాలు అందించారు. అదే సమయంలో ఒంగోలు ఎంపీ సీటును మాగుంట శ్రీనివాసరెడ్డికి ఇవ్వాలని పట్టుబట్టారు. ఈ విషయంలో మాత్రం jagan వెనక్కి తగ్గలేదు. మాగుంటకు టికెట్ ఇచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. మరోవైపు చిత్తూరు జిల్లాకు చెందిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈయనని ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. దీంతో అయిష్టంగానే ఎన్నికలకు వెళ్లారు balineni. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జిల్లాలో పాతుకుపోతే తన పరిస్థితి ఏంటి అన్న ఆందోళనలో balineni ఉన్నారు. అయితే తరచూ పార్టీ మారుతారని balineni లీకులు ఇవ్వడంపై ycp శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. అయితే విసిగి వేసారిపోయిన jagan సైతం పార్టీలో ఉంటే ఉండు, లేకపోతే బయటకు వెళ్ళిపో అని ఖరాఖండిగా తేల్చినట్లు సమాచారం. అందులో ఎంతవరకు వాస్తవం ఉందో ఒకసారి చూడాలి. మొత్తం మీద balineni శ్రీనివాసరెడ్డి వ్యవహారం పార్టీకి కాస్త తలనొప్పిగానే తయారైందని చెప్పవచ్చు.